ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చాక పచ్చ మీడియా పూర్తి స్థాయిలో వార్తలు ఎలా ఉంటాయంటే అసలు ఆంధ్రప్రదేశ్లో రికార్డింగ్ డ్యాన్సులు వాళ్ళ కళ్ళకు కనపడవు. రేవు పార్టీల పేరిట అసభ్యకరమైన నృత్యాలు చేపిస్తున్న విధానం వాళ్ళకి కనపడదు. ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వంలో నిజంగా దరిద్రమైన పనులు చేస్తున్న వాళ్ళకి కనపడవు. మరి ఎందుకో మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడో ఏదో చిన్నది జరిగితే స్టేట్ ఇష్యూ లాగా డిబేట్లు పెట్టి గంటలు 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 ఇబ్బందికర వాతావరణం సృష్టిస్తారు. నేను ఇక్కడ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటి ఘటనలు ఏదైతే మహిళలని పూర్తి స్థాయిలో అవమానకర రీతిలో రికార్డింగ్ డ్యాన్సులు, రేవు పార్టీలు అంటే అప్పుడు జరగలేదనుకోండి, పూర్తి స్థాయిలో అటువంటి ఘటనలు ఏమైనా జరిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇటువంటి జరిగితే ఖచ్చితంగా సపోర్ట్ చేయకూడదు. పచ్చ మీడియా మహిళల భద్రత, సమాజాన్ని పూర్తి స్థాయిలో బాగు చేసే విధంగా ఇటువంటి ఘటనలైనా పనిచేస్తే బాగుండు. నిజంగా సంక్రాంతి ఉత్సవాల పేరిట మహిళల్ని పూర్తి స్థాయిలో రికార్డింగ్ డ్యాన్సులు వేయించుకుంటూ అసలు విపరీతమైన ఎంటర్టైన్మెంట్ షోలాగా చూపించినాయి కదా పచ్చ మీడియా. మరి వాటి మీద ఎందుకు క్వశ్చన్ చేయలేదని నాకు చాలామంది బాధపడ్డారు. ప్రభుత్వం కూడా వాటి మీద ఏం చర్యలు తీసుకుందో తెలియదు. ఇక మళ్ళీ అదే అక్కడ చంద్రబాబు నాయుడు గారి బొమ్మ, పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టి మరీ విపరీతంగా ప్రచారం చేశారు. తర్వాత జనసేన నాయకుడు ఒక ఆయన రేవు పార్టీ నిర్వహించాడు. మహిళల్ని పూర్తి స్థాయిలో నగ్న నృత్యాలు చేయించుకుంటూ అందరూ మందు తాగుతూ ఆ వీడియో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అయితే పవన్ కళ్యాణ్ గారు ఏదో కంటి తుడుపుగా విపరీతమైన విమర్శలు ఆయన మీద వస్తే పూర్తిగా ఆ స్థానిక మండల నాయకుడిని సస్పెండ్ చేశాడు పార్టీ నుంచి. ఇటువంటి ఘటనలు కంటి తుడుపు చర్యలు ఏదో చేస్తూ ఉంటారు. అరెస్ట్ చేపించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటే ఇంకొకరు భయం కలిగింది, భయం పడితే చేయరు. వీడియోలు ఏమన్నా ప్రచారం చేశారు సోషల్ మీడియాలో తప్పు జరిగిందంటే ఇది అసత్యం అయ్యిందని చెప్పి వెంటనే కేసులు పెట్టేస్తారు. సమాజాన్ని నిజంగా చదువుకున్న వ్యక్తులు, విజ్ఞత కలిగిన వ్యక్తులు, రానున్న భవిష్యత్తు ఏఐ టెక్నాలజీ అది ఇది అని చెప్తా ఉంటాం. కానీ ఇంకా మనం దరిద్రపు కొట్టు పనులే అక్కడే అలాగే కొంతమంది ఇలా తయారు చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళని పెంచి పోషించకూడదు. ప్రభుత్వం బాధ్యత వహిస్తూ పూర్తి స్థాయిలో ఇటువంటి అరికట్టాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. మహిళలకు భద్రత, మహిళల గురించి పెద్ద పెద్ద లెక్చర్లు మాట్లాడుతూ ఉంటాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ వీడియో చూసి నిజంగా చాలా బాధ కలిగింది. ఆ వీడియో దయచేసి నాకు ఇక చూపించాలని కూడా లేదు. పూర్తిగా నిజంగా చెప్పాలనుకుంటే వీడియో చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి కూడా కనపడకుంటే ఉంటే బాగుండు. అమ్మాయిలు మరీ టాప్లెస్ డ్యాన్సెస్ అవి ఇంకా చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు.
ఏం మాట్లాడతాం, నిజంగా ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని భయం వేస్తుంది. ఆ పాటలు ఎవరోరి యోగి అది ఇది అని చెప్పి బ్యాక్గ్రౌండ్ పాటలు, ఆ తర్వాత ఏదో పాటలు మామూలుగా రికార్డింగ్ డ్యాన్సులు లాంటి ట్రాక్టర్ ట్రక్కు మీద పెట్టి డ్యాన్సులు వేయించారు. అది ఎక్కడ జరిగింది ఇదంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో పోస్ట్ ఆధారంగా తంబలపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం మదివేడు దండుమారమ్మ జాతరలో అశ్లీల నృత్యాలు కలకలం. జాతర ముసుగులో అసభ్య నృత్యాలు, మహిళలతో అర్ధనగ్న నృత్యాలు చేయించిన టీడీపీ నాయకులు సోషల్ మీడియాలో పోస్ట్ వైరల్ ఆధారంగా. స్థానిక టీడీపీ లీడర్ వైజి సురేంద్ర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహణ చూసి చూడనట్టుగా వ్యవహరించిన పోలీసులు, జాతరకు భద్రత కల్పించిన పోలీసులు కళ్ళ ముందే అశ్లీల నృత్యాలు చేస్తున్న పట్టించుకొని వైనం, గతంలో ఎన్నడూ లేని ఇటువంటి సంస్కృతి అంటున్న గ్రామస్తులు. నిజం చెప్పాలనుకుంటే ఇది ఏ ప్రభుత్వంలో ఇటువంటి ఘటనలు జరిగినా ఖండించాలి. సమాజం ముఖ్యం. ఇక్కడ మీరు నిజంగా చెప్పాలనుకుంటే ఇటువంటి అరికట్టాలంటే పోస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళని కాదు, ఈ ఘటన నిజంగా ఎంక్వైరీ చేసి ఏం జరిగిందని చెప్పి ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకుంటే ఇటువంటి ఘటనలు జరగవు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఇటువంటి అసలు టాలరేట్ చేయకూడదు. దయచేసి ప్రతి ఒక్కరికి కూతుర్లు ఉంటారు, తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది. అసలు సమాజాన్ని చెడగొట్టే అంశాలు కదా ఇవి. ఇంత నీచంగా బిహేవ్ చేస్తే ఉపయోగం ఏముంది? ప్రభుత్వం మా నాయకుడు, మా వాళ్ళు, లేకపోతే మాట్లాడిన వాళ్ళ మీద కేసులు ఇటువంటిగా చేయాల్సింది. ఇటువంటి వీటి మీద ఇటువంటి అరికడతారు. ఇటువంటి ఏమన్నంటే చంద్రబాబు గారు మహిళలపైన అఘాయిత్యాలు చేస్తే సీరియస్ వార్నింగ్ ఐదు అంటూ ఉంటారు. ఇది ఘోరాది ఘోరంగా ఉంది. బాబు గారు నిజంగా వీటిపై చర్యలు తీసుకోవాలి, 100% చర్యలు తీసుకోవాలి.